ఈ మధ్య మనం గత వారం రోజుల నుంచి చూస్తున్నాం, నిరుద్యోగ యువత, Dsc అభ్యర్థులు, అదేవిధంగా group2 అభ్యర్థులు megaDsc నిర్వహించాలి లేదా group2ను వాయిదా వేయాలి, అదేవిధంగా DSCని పోస్ట్ పోన్ కూడా చేయాలని వాళ్ళు TGPSCని ముట్టడించారు. దీని గురించి ఇటీవలే teenmarmallanna, అదేవిధంగా గతంలో NSUI president, ప్రస్తుతం congress ఎమ్మెల్సీ balmurivenkat గారు స్పందించారు. అయితే అక్కడికి మా సహచర జర్నలిస్టు గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళాడు. అయితే హాయ్ నవీన్.
నమస్తే అన్న.
అయితే మామూలుగా congress వాళ్ళు ఏమంటున్నారంటే అది నిజమైన dharna కాదు, వాళ్ళు కేవలం brs పెయిడ్ ఆర్టిస్టులు, ఇంకా కొంతమంది అయితే అడ్డకూలీలు అంటున్నారు.
అన్న
నువ్వు గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళావు కాబట్టి నీ ఒపీనియన్ ఏంది?
అన్న అయితే అన్న, ఇప్పుడు నేను చేసిన గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం, గ్రౌండ్ వర్క్ ప్రకారం వాళ్ళు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఈ నిరసన తెలియజేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా వాళ్ళ వెనక ఎటువంటి రాజకీయ పార్టీ కానీ రాజకీయ జెండాలు కానీ ఏవి కనపడలేదన్న నాకు.
ఓకే. రాజకీయ హస్తం ఎలాంటి రాజకీయం?
లేదు, అస్సలు లేదు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా ఒక పార్టీ కండువాలు కూడా వేసుకొని వచ్చిన దాఖలాలు లేవు ఇప్పటిదాకా.
అవును అవును.
కేవలం వాళ్ళు నిరుద్యోగులు వాళ్ళ స్వతహాగా వచ్చి వాళ్ళ డిమాండ్లను చెప్పడం కోసం, వాళ్ళ నిరసనను తెలియజేయడం కోసమే ట్రై చేస్తున్నారు.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు congress ఏదైతే ఉందో ఇది ఏం చేస్తుందంటే, నాకు తెలిసి ఇప్పుడు ఈ congress ప్రభుత్వం ఏదైతే ఉందో నిరుద్యోగుల పోరాటాన్ని, అంటే వీళ్ళు చేపట్టిన, వీళ్ళు చెప్తున్న డిమాండ్లని వీటన్నిటిని తప్పుదోవ పట్టించడం కోసం ఈ BRSనో బీజేపీనో వీళ్ళు వెనుకొండి నడిపిస్తున్నారని దాంట్లో ముందలు వేసే ప్రయత్నం చేస్తుంది అనిపిస్తుంది.
ఓకే. అంటే విద్యార్థులు ఉసిగొలుపుతున్నారు brs లేదా బీజేపీ అని చెప్తున్నారు.
అయితే ఇప్పుడు ఈ వీళ్ళ డిమాండ్లు తీర్చే పని ఏదైతుందో దాన్ని పక్కదోవ పట్టించి ఈ విద్యార్థుల సమస్యలను పక్కదోవ పట్టించే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఈ పార్టీలను ముందలేస్తున్నారు అన్నారు.
ఓకే.
విద్యార్థులకు ఈ పార్టీలు అండగా ఉన్నాయని చెప్పి వీళ్ళు మాటలతో కప్పిపుచ్చుకుంటున్నారు
ఓకే. అయితే నవీన్, నువ్వు గతంలో కూడా ఒక ou విద్యార్థి, నీకు అక్కడ జరిగే చాలా వరకు నీకు తెలిసి ఉంటాయి.
అన్న. అవును,
ఎక్కడైనా ఇలాంటి విద్యార్థి సంఘాల వెనకాల చిన్న రాజకీయ హస్తం ఎక్కడైనా ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా లేదన్న. ఎందుకనంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఒకటి చెప్తా నేను.
ఓకే.
మొన్న Dsc విద్యార్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళు dharna చేస్తున్నారు.
dharna చేపడుతుంటే. ఓకే.
dharna అంటే నిరసన తెలియజేస్తున్నారు శాంతియుతంగా.
అవును, నిరసన తెలియజేస్తారు శాంతియుతంగా. అవును.
అయితే అక్కడికి కొంతమంది రాజకీయ నాయకులు ఎవరు ఇప్పుడు ముఖ్య
ఓకే, ప్రతిపక్ష వాళ్ళు, brs వాళ్ళు.
ప్రతిపక్షం వాళ్ళు brs వాళ్ళు కండవాళ్ళతో కొంతమంది వచ్చారు. మీకు మీ మద్దతు ఇస్తాం, మేము మీకు మద్దతు తెలుపుతామని చెప్పి విద్యార్థులకు మద్దతుగా కొంతమంది వచ్చారు, నిరుద్యోగులకు మద్దతు ఇస్తామని చెప్పి. వాళ్ళని Dsc నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడి నుంచి తన్ని తరిమేసారు brs వాళ్ళు.
brs వాళ్ళని మీ మద్దతు అవసరం లేదురా బాబు, మేము
మీ వల్ల 10 సంవత్సరాలు మేము సంకనాకినాం, ఇంకా మాకు చాలు, మేము ఎవరి మద్దతులు స్వీకరించాం, దానికి మేము రెడీగా లేము, ఎవరి మాటలని మేము రెచ్చిపోయి ఇప్పుడు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఈ congress ప్రభుత్వం వల్ల ఈయన పేరు ఏం పేరు?
ఓకే.
teenmarmallanna, balmurivenkat, ఈ revanthreddy, ఈ ముగ్గురు మాటలు విని చాలా మంది నిరుద్యోగులు అమ్మమ్మ బతుకులు మారుతాయని చెప్పి బగ్గున మండి గద్దె దించుండు kcr దించిర్రు.
అవును. అవును, నిరుద్యోగులే మెయిన్గా.
నిరుద్యోగులే ముఖ్య పాత్ర పోషించారు.
అవును అవును.
ఇప్పుడు అదే ప్రభుత్వాన్ని అడుక్కునే పరిస్థితి వచ్చింది మాకు 6 నెలల్లో.
6 నెలల్లో.
మాకు ఇక చాలు, మీరు వద్దు, ఏమంటారు, మాకు ఇంకా వేరే రాజకీయ పార్టీల మాటలు నమ్మి మేము ఒక ప్రభుత్వాన్ని మీదికి పోవడానికి మేము సిద్ధంగా లేము, పోతామని చెప్పి తేల్చి చెప్పి వాళ్ళని అక్కడి నుంచి తన్ని తరిమేసారు.
మేము స్వచ్ఛందంగా పోతాం.
ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఏముంటుందన్న?
అవును, అంటే రాజకీయ హస్తం లేదని ఇక్కడ స్పష్టంగా.
స్పష్టంగా తెలిసిపోయింది అన్న.
అయితే ఇంకొకటి నవీన్, అదే congress వాదన ఏంటంటే, congress ప్రజాప్రతినిధుల వాదన, అసలు గతంలో Dsc వేయలేదని, group2 వేయలేదని, పలానా పోస్ట్ వేయలేదు, ఒకవేళ పోస్ట్ వేసినా కూడా ఆ రిజల్ట్ ఇవ్వలేదు, ఇట్లా ధర్నాలు చేసిర్రు, ఇట్లా కొట్లాడిర్రు, కానీ వీలేంది Dsc వేసినా కూడా కొట్లాడుతున్నారు అంటే 100% వీళ్ళు పేడ్ ఆర్టిస్టులే అని congress వాదిస్తుంది.
అయితే అన్న ఇప్పుడు balmurivenkat ముఖ్యంగా చెప్పుకోవాలి, మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు.
ప్రెస్ మీట్ పెట్టిండు. అవును.
ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏమంటాడంటే, మేము ఆల్రెడీ Dsc ఇప్పుడు ఉన్న డిఎస్సిని వాయిదా వేసినాం, పోస్ట్పోన్ చేసినాం, చేసి టెట్ ఆ ప్లేస్లో టెట్ ఎగ్జామ్ పెట్టినాం.
ఓకే. అవును.
ఇప్పుడు పోస్ట్పోన్ చేసినందువల్ల ఇప్పుడు Dsc అనేది ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది.
ఓకే.
మళ్ళీ దీన్ని ఏమంటారు, పెంచడం అనేది జరగదు.
ఓకే.
ఈ 1:100 ఇది ఏదైతే ఉన్నదో ఆ క్రైటీరియా అసలు మేము చెప్పలేదు.
అది ఎవరు చెప్పారు గతంలో?
భట్టి విక్రమార్క చెప్పిండు మరి Present deputy CM.
డిప్యూటీ cm ప్రజెంట్గా.
మరి ఇప్పుడు ఈ బల్మూరు వెంకట్కి ఆ వీడియో ఇంకా చేరనట్టుంది, మరి ఆ అన్న నిద్రలేవనట్టుంది.
ఓకే.
ఈ బల్మూరు వెంకట ఏమంటాడు, మాకు సంబంధం లేదు, 1:100 క్రైటీరియా మాకు సంబంధం లేదని చెప్పేస్తుండు.
అవును.
ఇప్పుడు ఏమైనా ఈ మార్పులు చేర్పులు ఎలాంటివి జరగవు, ఈ పెట్టేది పెట్టేదే, ఎగ్జామ్స్ రాస్తారు, మీరు రాయండి, మీరు ఈ Dsc ఎగ్జామ్ రాసిన తక్షణమే వెంటనే మళ్ళీ మేము ఇంకో Dsc వేస్తాం అంటుండు.
నోటిఫికేషన్. ఓకే.
ఇప్పుడు ఉన్న డిఎస్సిని కొంచెం జరుపు మాకు చాలు.
అంటే నిరుద్యోగులకు తెలుసు, మళ్ళీ ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంటే అది జరగని పని బాబు.
జరగని ఒక Dsc రావడానికి 8 ఏళ్ళు పట్టింది.
ఓకే.
ఇప్పుడు ఇంకో Dsc వేయాలంటే తక్షణం ఎట్లయితుంది అన్న?
అయితే నవీన్, ఆశ్చర్యం ఏంటంటే ప్రధానంగా గతంలో నిరుద్యోగుల తరపున కొట్లాడిన ఇద్దరు ఎమ్మెల్సీలు, ఒకరు నామినేటెడ్ ఎమ్మెల్సీ balmurivenkat, పట్టభద్రుల ఎమ్మెల్సీ teenmarmallanna, వీళ్ళే ఇప్పుడు నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఉంటారు కదా, ఏంది అసలు?
తీన్మార్ మళ్ళా ఏంటంటే అప్పుడు ఈయనకు ఉద్యోగం లేదు, ఈయనకు ఉద్యోగం లేదు.
ఇప్పుడు ఉద్యోగం వచ్చింది
ఇప్పుడు ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నాడో present MLC candidate Congress నుంచి, ఆయనకు ఉద్యోగం వచ్చింది, రైట్, నాకు ఉద్యోగం వచ్చింది, నేను నిరుద్యోగిని కాదు, నాకు అవసరం లేదని ఆయన సైడ్ అయ్యిండు.
MLC. Okay. ఓకే.
ఇప్పుడు ఈయనకు ప్రెసెంట్ ఎవరైతే teenmarmallanna ఉన్నాడో ఆయన ఏం చేసిండు, ఈ నిరుద్యోగుల ఓట్లు నాకు కావాలి, నేను ఎమ్మెల్సీగా పోటీ చేయాలంటే వీళ్ళని నేను మంచిగా చేసుకోవాలి అని చెప్పి వాళ్ళని ఉసిగొల్పిండు.
మల్లన్న. ఓకే.
అమ్మ కాలు మొక్కుతాం, దండం పెడతాం, మీ బతుకులు మారుతాయి, మీరు ఆలోచించారా నాయన, ఈ టీఆర్ఎస్ వద్దురా నాయన, ఇక kcrని దించురా నాయన అని చెప్పి వాళ్ళ కాళ్ళు ఏళ్ళు మొక్కి ఎట్నో అట kcrని ఓడగొట్టే ప్రయత్నం చేసిండు, ఓడగొట్టిండు.
ఓకే.
ఇప్పుడు తర్వాత నేను వస్తున్నా, మీ అందరికి అండగా ఉంటా, నిరుద్యోగుల కోసమే నేను వస్తున్నా అన్నాడు. పట్టభద్రుల ఎలక్షన్లలో అయిపోయిండు, గెలిచిండు, కథ.
అయిపోయినాయి, గెలిచిండు.
ఇప్పుడు ఆయనకి ఎట్లా కనిపిస్తారు అంటే నిరుద్యోగులు, ఈ శంకిని చూడు ఎట్లా మాట్లాడుతుందో, ఒక అమ్మాయిని, ఒక నిరుద్యోగిని.
ఒక అమ్మాయిని, అవును,
అదే నిరుద్యోగిని వాడు గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వీడు స్టూడియోకి పిలిచి రామరా రా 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 మాట్లాడుతురా అని నిరుద్యోగ ప్రాబ్లమ్స్ పిలిపించాడు.
గతంలో నీ ప్రాబ్లం చెప్పు అనేసి ఆడికి స్క్రీన్ ముందర పిలిపించి లైవ్లో
ఇప్పుడు ఆమె శంకిని అదే స్క్రీన్లో ఆమె ఫోటో పెట్టి ఈమె శంకిని చూడు వెటకారంగా ఆగుతలేదని ఆడు ఏం చదువుతుండు, వాడు కూడా ఒక గ్రూప్స్ మొన్న మొన్న రాసిండట సుదర్శన్.
ఎట్లా ఉరుకులాడుతుంది చూడడానికి వెటకరంగా. ఓకే, సుదర్శన్.
వాడంటాడు ఆగో చూడు ఆగుతలేదు ఈమెకు అంటాడు. ఒక ఆడపిల్ల పట్ల ఇలాంటి ఏమంటారు పదజాలం ఉపయోగిస్తారు వీళ్ళు
ఓకే, అదే ఎవరికి న్యాయం జరగకుండా మీరు అక్కడ ఇక్కడ కాదు నా ఆఫీస్కి రండి అని గతంలో చెప్పిండు.
చెప్పిండు.
ఈ TGPSC ముట్టడించకుండా ఈ నిరుద్యోగులంతా qnews ఆఫీస్ పైన పడి దాడి ధ్వంసం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అయితే ఆయన ఉండడు ఫస్ట్ ఆడ. అంటే వీళ్ళు ముట్టరించిరానా qnews ఆఫీస్కి కొంతమంది నిరుద్యోగులు వెళ్ళడం జరిగింది.
ఓకే.
అంటే నేను చేసిన రిపోర్ట్ ప్రకారం గ్రౌండ్ రిపోర్టు తెలిసింది ఏంటంటే ఒక నిరుద్యోగి చెప్పిండు, మేము అక్కడికి వెళ్ళినాం, అయితే మన ఛానల్లో ఉంటుంది, అయితే నేను అక్కడికి వెళ్ళినాం, అక్కడికి వెళ్ళడం జరిగింది కానీ ఆయన అందుబాటులో లేడు, మా ఫోన్ తీస్తలేడు.
ఓకే. అవును. అవును. ఓకే.
అక్కడ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చినాం. అయితే ఫస్ట్ ఇప్పుడు qnews తోటి పని లేదు కదా ఆఫీస్లో, ఎవరినో పెట్టిండు నడిపిస్తుండు, ఈయన ఆయనకు తెలిసే ఇలాంటిది ఏదో జరుగుతుందని చెప్పి అలాంటి కొంచెం అప్డేట్స్ రాగానే వెళ్ళిపోయిండు ఫరా.
అదే నవీన్, 30,000 మంది నిరుద్యోగులు ఆడ dharna చేస్తుంటే గొర్రెల మాదిరి వాళ్ళను బండ్లెక్కించి అక్కడ ఇక్కడ అన్ని పోలీస్ స్టేషన్ తరలించి అరెస్ట్ చేయడం జరిగింది.
అన్న
వీళ్ళ విషయానికి ఓకే, కానీ వీళ్ళ గురించి ఒక ప్రశ్నించే గొంతుకలు జర్నలిస్టులు పోతే జర్నలిస్టుల పైన అమానుషంగా దాడులు, పచ్చి బూతులతో రెచ్చిపోతారు పోలీసులు. ఏంది అసలు జర్నలిస్ట్ కూడా ఈ మాత్రం విలువ లేకుండా పోయింది.
అవునా? అయితే అన్న ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పిండు ఎవరు, revanthreddy.
ఓకే. ఓకే.
ఇది వరకు kcr చెప్పినట్టే revanthreddy చెప్పిండు. కానీ ఇప్పుడు revanthreddy ఇది వరకు గతంలో మన kcr గద్దె దిగిపోవడానికి ముఖ్య పాత్ర ఈ పోలీసులది కూడా ఉంది.
అవును.
ఎందుకనంటే వాళ్ళు చేసినటువంటి పనులని బేస్ చేసుకొని లోన్ అయ్యారు.
అంటే ఒక బానిసత్వానికి లోనయ్యారు.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, మేము కేవలం
పర్లేదు.
మేము కేవలం పోలీసులు అని అంటే కేవలం మన దీన్ని ప్రభుత్వానికి గులాంగిరి చేసేటోళ్ళే అని చెప్పి పోలీసులకు ఉన్న అర్థాన్ని మార్చేస్తారు అన్న వీళ్ళు.
అవును.
కానీ విద్యార్థుల పట్ల, ఒక జర్నలిస్టుల పట్ల రేపు ఈయన ఇప్పుడు ఎవరైతే
ఓకే. అంటే ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి బానిసత్వం చేయడమేనా?
బానిసలు ఖచ్చితంగా. ఎందుకనంటే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళను ప్రభుత్వాన్ని దాటి వీళ్ళు ఏదైనా చేయడానికి వీల్లేదు, తొక్కేస్తారు ఏ ప్రభుత్వం అయినా. కానీ నిలదీసి వీళ్ళందరూ ఘర్షణ సినిమా, ఈ మన వెంకటేష్ సినిమా ఉంటుంది చూసిన పోలీసులు ఫీల్ అయిపోతారు.
హీరో హీరో
నిన్న ఒక సిఐ ఉండు, ఆయన డైరెక్ట్ చెప్పు అసలు మీ మీడియాని అంటాడు, మీకు ఏం పని పాట లేక ఇక్కడ వచ్చారు, వానికి ఏం పని పాట ఉందని అలా ఓ ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగే కదా.
Once upon a time ఆయన నిరుద్యోగి కదా.
ఉస్మానియా యూనివర్సిటీలో మీరెందుకు వచ్చినాను? ఒక జర్నలిస్టులు ఎవరు? People representative, Public representatives.
100%.
వీళ్ళెవరు? పబ్లిక్ సర్వెంట్స్ వీళ్ళు.
అసలు సమస్యను ప్రభుత్వం స్థాయికి తీసుకెళ్లేదే జర్నలిస్టు.
అదే ప్రభుత్వ సమస్యను కూడా ప్రజలకు తీసుకొచ్చేది ఇదే జర్నలిస్టులు.
ఇదే congress అసలు ఈరోజు గద్దెనెక్కడానికి నిరుద్యోగులు ఎంత కారణమో జర్నలిస్టులు కూడా అంత కారణం.
100% అన్న అది. అయితే ఈ విషయం మర్చిపోయి మేము పబ్లిక్ సర్వెంట్స్ అనంటే అనే విషయాన్ని మర్చిపోయి ఈ రిప్రజెంటేటివ్స్ మీదకి పోవడం అనేది చాలా ఖండించాల్సిన విషయం తెలంగాణ సమాజం మొత్తం.
ఓకే.
ఎందుకనంటే ఇప్పుడు ఒక జర్నలిస్ట్కి జరగడం కాదు, జర్నలిజం అంటే జర్నలిజం మొత్తానికి జరిగిన అవమానమే.
అవును
ఒక జర్నలిస్టుని పట్టుకొని పోయి జీ న్యూస్ ఆయనని చరణ్ కొట్టడం ఏందన్నా, జర్నలిస్టులను కొడతారా?
అవును, జీనియస్ కొట్టడం.
కొట్టి ఆయన హాస్పిటల్ పాలు చేసి ఇంకా అంటాడు లంజ కొడుకులు అని చెప్పి. ఈయనకు మరి జాబ్ ఎవరు ఇచ్చారో నాకు తెలియట్లేదు, లంజ కొడుకులు ఇట్లెట్లా చేస్తారని అడుగుతున్నాను అన్న.
అదే గతంలో నవీన్ కొన్ని కొన్ని అంటే ఇదే డిజిటల్ ప్లాట్ఫామ్ ఉన్న కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మా అంత తోపు లేదు తురుము లేదని వాళ్ళు పోయి కొట్లాట కాడ పోయి మైకులు పెడుతుండే. ఎగ్జాంపుల్ manatolivelugu రఘు, teenmarmallanna, ఇంకో కొంతమంది ఉర్రు కాలేజీ టీవోలు, ఇంకా కొంతమంది ఉర్రు.
అవును, రైట్.
వీరు ఈ రోజు ఎందుకు రావట్లేదు అంటే congress ప్రభుత్వం నుంచి, congress పార్టీ నుంచి ఏమైనా ముడుపులు చెల్లొచ్చా ఈ రఘుకు మల్లన్నకు?
అయితే ఇప్పుడు మనం రఘు గురించి మాట్లాడుకోవాలని, మల్లన్న దొంగ, అది ఎప్పుడు ఫిక్స్, అది అయిపోయింది.
ఫిక్స్.
ఈ రఘు గురించి మాట్లాడుకోవాలి, మంచి గుర్తు చేసినాం. ఈ రఘు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు వన్ సైడ్గా ప్రభుత్వాన్ని అంటే ఓన్లీ ప్రజల పక్షాన మాట్లాడుతుంటే ఏ రైట్, ఒక ప్రశ్నించే గొంతుక పుట్టుకొచ్చింది, తీన్మార్ మల్లన్నలా కాదు ఈయన అని చెప్పి జెన్యున్ జర్నలిస్ట్గా మనం పరిగణించిన ఆయన.
గ్రేట్. ఒక జెన్యున్ journalist.
కానీ ప్రభుత్వం ఎప్పుడంటే చేంజ్ అయిందో మరి రఘునోరుకు మూతపడ్డది, మనకేం అర్థం కావట్లేదు అది ఎందువల్ల పడ్డదో. ఎక్కడ మొన్న ఒక రైతు ఆత్మహత్య చేసుకుండు అక్కడ, ఆ రైతు కుటుంబం కాడికి పోయి ఈ భట్టి విక్రమార్కతో దిగిన ఫోటోలు వీళ్ళు ఉంటే వాళ్ళ అనుచరులు ఉన్నారు ఇట్లా సంగతి అని చెప్తే వాళ్లకు అనుగుణంగా మాట్లాడి ఈయన రైతు.
అవును.